హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఈ యొక్క అన్నం అనేటువంటి లెసన్లో ఇంకా నోట్స్ అనేటువంటి చూద్దాము. క్రింది పదాల వరుసలో నేరుగా ఉన్నటువంటి వేరుగా ఉన్నటువంటి పదాలను గుర్తించండి. ఇప్పుడు వచ్చేసి వరి, జొన్న, గోధుమ అనేటువంటిది మనకు ధాన్యానికి సంబంధించింది. జామ అనేటువంటిది పండు సంబంధించింది కాబట్టి పండు అనేటువంటిది వేరుగా గోళం చుట్టండి. కలము, కాగితము, పుస్తకము అనేటువంటిది ఒకే కేటగిరీ, అంటే పుస్తకాలకు సంబంధించింది కాబట్టి అవి. నాగలి అనేటువంటిది వ్యవసాయదారుడి యొక్క ఆయుధం కాబట్టి నాగలి అనేటువంటిది గోళం చుట్టండి. నలుపు, ఎరుపు, తెలుపు అనేటువంటిది రంగులకు సంబంధించింది. గెలుపు అనేటువంటిది మన యొక్క మనిషి యొక్క మనం చేసేటువంటి పనుల ద్వారా లభించేటువంటి గుర్తింపు అనమాట. వాటిని గెలుపు అంటారు. సీతాఫలము వచ్చేసి పండ్లకు సంబంధించింది. చామంతి, మందారము, గులాబీ అనేటువంటిది పూలకు సంబంధించింది. తర్వాత వచ్చేసి రైతుకు సంబంధించినటువంటి పదాలకు వచ్చేసి గోళము చుట్టండి, గోళంలో రాయండి. ఇప్పుడు వచ్చేసి రైతు ముఖ్యంగా వచ్చేసి పొలాల్లో ఉంటాడు. తర్వాత వచ్చేసి రైతుకు ముఖ్యమైనటువంటిది సంబంధం ఉన్నటువంటి పదాలు వచ్చేసి ఎద్దులు. తర్వాత వచ్చేసి రైతుకి నాగలి. తర్వాత వచ్చేసి రైతు ఒడ్లు. తర్వాత వచ్చేసి రైతుకు వచ్చేసి నీళ్ళతో సంబంధం ఉంటుంది, మోటార్ పంపుతో సంబంధం ఉంటుంది. తర్వాత వచ్చేసి రైతుకు వచ్చేసి శ్రమతో సంబంధం ఉంటుంది, ఎరువులతో సంబంధం ఉంటుంది. సో ఈ విధంగా రైతులకు సంబంధం ఉండేటువంటి పదాలు ఇవే అన్నమాట. తర్వాత పాఠం ఆధారంగా బహువచనాలను రాయండి. పంట పంటలు, రైతు రైతులు, పైరు పైరులు, గొలక గొలకలు, రాజు రాజులు, చెట్టు చెట్లు, పల్లె పల్లెలు, నెల నెలలు. తర్వాత క్రింది పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించి రాయండి. ఇక్కడ వచ్చేసి వరి పైరు, మనము మనందరి కడుపు నిండా అన్నం అనేటువంటి పెట్టింది రైతులు వరి పైర్లు వేశారు కాబట్టి మనము కడుపు నిండా అన్నం తింటున్నాము. నాగలి, రైతులు నాగలి సహాయంతో పొలాన్ని అనేటువంటిది దున్నుతారు. చదును, రైతులు పొలాన్ని దున్ని చదును చేయాలి. తర్వాత వచ్చేసి పంట అనేటువంటి పంట చేతికి రావాలంటే రైతు ఎంతో కష్టపడాలి. మెతుకు, రైతులు పండించేటువంటి ప్రతి మెతుకు అతని యొక్క కష్టం అనేటువంటిది దాగి ఉన్నది. వృధా, అన్నము పరబ్రహ్మ స్వరూపము, అన్నాన్ని వృధా చేయకూడదు. తర్వాత భాషను గురించి తెలుసుకుందాము. క్రింది వాక్యాలను చదవండి, వాటిలో ఉన్నటువంటి నామవాచకము కింద గీత గీయండి. మానస చాలా మంచిది. మానస అనేటువంటిది మనిషి యొక్క పేరు కాబట్టి అక్కడ వచ్చేసి మానసకు నామవాచకము అది. కోతి నా చేతిలోని జామకాయ లాక్కుంది. కోతి అనేటువంటి జంతువు యొక్క పేరు, జామకాయ అనేటువంటి పండు యొక్క పేరు కాబట్టి వాటికి అండర్లైన్ చేసాము నామవాచకము. మల్లెపూలు అనేటువంటి పూల సంబంధించినటువంటి పేరు కాబట్టి మల్లెపూలు సువాసనను ఇస్తాయి. మల్లెపూలు అనేటువంటిది నామవాచకము. చార్మినార్ హైదరాబాద్లో ఉన్నది. చార్మినారు హైదరాబాద్ అనేటువంటి రెండు వచ్చేసి ఊరికి సంబంధించిన పేర్లు కాబట్టి ఇవి వచ్చేసి ప్రదేశానికి సంబంధించిన పేరు చార్మినారు, హైదరాబాద్ అనేటువంటిది ఊరికి సంబంధించింది కాబట్టి ఈ రెండు వచ్చేసి నామవాచకము. మన రాజధాని హైదరాబాదు భాగ్యనగరంగా అని కూడా పిలుస్తారు. హైదరాబాద్ను వచ్చేసి భాగ్యనగరం అని కూడా పిలుస్తారు. భాగ్యనగరము, హైదరాబాదు ఈ రెండింటిని వచ్చేసి అండర్లైన్ చేయండి.
ఊరికి సంబంధించిన పేరు కాబట్టి. తర్వాత మీకు తెలిసి ఉన్నటువంటి నామవాచకాలని కొన్ని రాయండి. రాధ, రాము, భారతదేశము, ఆంధ్ర రాష్ట్రము, హైదరాబాదు, మల్లెలు, ఆసియాఖండము, అన్నాసి పండు, కుక్క, సింహము, కాకి, చిలుక, కలము, టీవీ, సెల్ ఫోను, నెమలి. తర్వాత వచ్చేసి బియ్యంతో తయారు చేసేటువంటి వంటకాలు ఏవి? వీటితో ఏదైనా ఒక దాని గురించి ఎలా తయారు చేస్తారో చెప్పండి. పులిహోర, చక్కెర పొంగలి, అన్నము, బిర్యానీ అనేటువంటిది మనము బియ్యంతో తయారు చేసుకుంటాము. ఇంకా ఇడ్లీలు, దోశలు వాటిని వచ్చేసి రుబ్బి వాటిని వచ్చేసి కూడా ఉపయోగించుకుంటాము. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము చక్కెర పొంగలి గురించి మనం తెలుసుకుందాము. చక్కెర పొంగలి వచ్చేసి మనము అన్నము, పెసరపప్పు, తర్వాత వచ్చేసి శనగపప్పు మూడింటిని వచ్చేసి బాగా కడిగి వాటిని వచ్చేసి ఉడికించాలి. ఉడికించిన తర్వాత వచ్చేసి బెల్లాన్ని బాగా గడ్డ బెల్లం అంటే వాటిని వచ్చేసి బాగా పగలగొట్టి బాగా వాటిని కరగబెట్టి వాటిని వచ్చేసి ఆ యొక్క అన్నము బియ్యము, తర్వాత వచ్చేసి పెసరపప్పు, శనగపప్పు వాటిల్లో వచ్చేసి ఉడుకుతున్నటువంటి అన్నంలో ఈ యొక్క బియ్యముని తీసుకుని వెళ్ళి వేయాలి. బెల్లాన్ని వేసినా సరే లేదా వచ్చేసి బెల్లము నీళ్ళని వేసినా సరే ఏం ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి దాంట్లో ఏలకల పొడి వచ్చేసి ఏలక్కాయ అనమాట. ఏలక్కాయ పొడిని వచ్చేసి బాగా దంచి వాటిలో వేయాలి, మంచి వాసన కోసం, సువాసన కోసము. తర్వాత వచ్చేసి లాస్ట్లో వచ్చేసి మనము జీడిపప్పు, తర్వాత ద్రాక్ష, ఎండు ద్రాక్ష వీటిని వచ్చేసి నెయ్యిలో బాగా వేయించి దాంట్లో ఈ యొక్క లాస్ట్లో వచ్చేసి మన చక్కెర పొంగల్లో వేయొచ్చు. కొంతమంది వచ్చేసి పాలు అనేటువంటిది పోస్తారు, బాగా చల్లారిన తర్వాత పాలు అనేటువంటిది పోస్తారు. సో ఈ విధంగా చక్కెర పొంగల్ అనేటువంటిది మనము రెడీ చేసుకోవచ్చు. Thank you very much.